Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు ramoji film city సిరీస్లో భాగంగా ఒక అద్భుతమైనటువంటి డ్యాన్స్ బ్యాలేని చూడబోతున్నామండి. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి డ్యాన్స్ చేస్తారండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు వాళ్ళ డ్రెస్అప్ ఏంటి, వాళ్ళ గెటప్స్ ఏంటి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి, అబ్బబ్బబ్బా మామూలుగా లేదండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతమైన కళాకారులు వాళ్ళు. అసలు వాళ్ళు చేసినటువంటి డ్యాన్సెస్ కానీ ఆ విన్యాసాలు కానీ అబ్బురపడేలా చేశాయండి. ఇక ఆలస్యం చేయకుండా ఆ ఎంటర్టైన్మెంట్ జోన్లోకి ఎంటర్ అయిపోండి.
చూశారు కదండి ఆ కళాకారులు ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేశారో. అది బ్యాలే అనాలా మరి డ్యాన్స్ ఎంటర్టైన్మెంట్ అనాలా నాకు కరెక్ట్గా తెలియదు. బట్ ఏదేమైనా అదొక బాహుబలి సెట్లా ఉండింది. అక్కడ వాళ్ళు ప్లే చేశారనమాట రకరకాల డ్యాన్సెస్, మూవీకి సంబంధించిన సాంగ్స్ లాంటివి. అయితే ఆ మ్యూజిక్ గనక పెడితే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పేసి నేను ఆడియో లైబ్రరీ నుంచి మ్యూజిక్ పెట్టానండి. బట్ వాళ్ళ తాలూకు పర్ఫార్మెన్స్ మీరు చూశారు కదా, అద్దిరిపోయిండ్లా అద్భుతం. అమ్మాయిలు అబ్బాయిలు ఒకరిని మించి ఒకరు పోటీ పడి చేశారు. మరి ఎంతో కష్టపడి వాళ్ళు అలా చేశారు కదా. మీకోసం నేను ఎంతో ఇష్టపడి ఈ వీడియోని చేశాను కదా. మరి మీరు లైక్ చేయడము, కామెంట్ చేయడము, అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడము, అలాగే నచ్చితే మీ మిత్రులకు ఈ వీడియోని రికమెండ్ చేస్తూ షేర్ చేయడం లాంటివి దయచేసి చేసి మీరు ఇలాగ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి sahitya TV ద్వారా నేను మరింత ముందుకు వెళ్ళగలుగుతాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya T V.